ప్రకృతిలోనే మాతృత్వం దాగి ఉంది. కొన్ని ఉదాహరణలు. చీకటి తెరలను చీల్చుకుని వెలుగు రేఖలు విచ్చుకోవటానికి తూర్పు తల్లి పడుతుంది ఉదయ వేదన. మబ్బులోని నీరు చినుకై నేల రాలటానికి మేఘం పడుతుంది మెరుపు వేదన. తీరం అంచును తాకే ప్రక్రియలో కల్లోల కడలి పడుతుంది అలల వేదన. అలాగే కన్న తల్లికి తప్పదు పురిటి వేదన. తల్లిని నిర్వచిస్తే అమ్మ బ్రహ్మను కన్న భగవతి, మమతలు పంచే మధుమతి, ఏ వెల కందని బహుమతి, కోవెల ఎలుగని హారతి. అవును, సహనంలో అమ్మ ఒక సాగరం, జీవనదులకే ఆమె పుష్కరం. అమ్మ అనే మధురాక్షరం అనురాగంలో సుస్వరం. అమ్మతోనే ఇంటికి కళ వస్తుంది. ఎందుకంటే అమ్మ నవ్వితే ఇల్లు పులకించి పొదరిల్లు అవుతుంది. అమ్మ సంతోషంతోనే గృహం స్వర్గసీమగా మారుతుంది. పాప ఏడిస్తే అమ్మ కన్నీరు పెడుతుంది. కన్న పేగుకు కష్టం వస్తే కత్తులతోనైనా పోరటానికి వెనకాడదు. అమ్మ వాన ఉసురులో గొడుగు లాంటిది, మండు టెండలో చల్లని చెట్టు నీడ, వణికించే చలి పొద్దుల్లో నునువెచ్చని దుప్పటి అమ్మ. ప్రేమ కురిపించటంలో అమ్మ భూజాత పాటి, ఓర్పులో తాను భూమాత సాటి. అమ్మ ఉన్న ఇల్లు సిరికి నట్టిల్లు, అమ్మ సిరులొలిగే పుట్టిల్లు. అమ్మంటే ఒక బాధ్యత, అమ్మంటే ఒక ధైర్యం, అమ్మంటే భద్రత. బిడ్డకు అమ్మ ఒక భరోసా. బిడ్డకు నడక, నడవడిక, సమాజంలో మనగలిగే ఒడుపు, మనుగడకు మెలకువ నేర్పించేది అమ్మే. ఉక్కు పడుతూ తల్లి బిడ్డను లాలిస్తుంది, గోరు ముద్దలు పెడుతూ ముద్దులు కురిపిస్తుంది, ముద్దు ముద్దుగా మాట నేర్పుతుంది, నడక నేర్పుతుంది, నడత నేర్పుతుంది. ప్రాణికి మూల కారణం పరమేశ్వరుడైన ప్రాణాధారం మాత్రం మాతృగర్భమే. ముల్లోక పాలకుడైనా సరే తల్లి దృష్టిలో ముక్కు పచ్చలారని బాలకులే. ఎంతటి ధరాధిపతి అయినా నేలపై పాదమూని మనుగడ సాగించాలంటే తల్లి గర్భంలో 9 మాసాల పాటు నునుపు తీరక తప్పదు. అవును, కాలం కూడా విడదీయలేని బంధం పేగు బంధం.
అమ్మ ఒడిలో దొరికే చల్లదనం, ఆమె ప్రేమ మాధుర్యంలో ఉండే మహిమ, ఆ తల్లి తినిపించే గోరుముద్దలో దాగిన అమృతాన్ని ఇంతవరకు ఏ భావుకుడు వర్ణించలేదు తీయగా, ఏ గాయకుడు పాడలేదు కమ్మగా. గత జ్ఞాపకాలే మెట్లుగా, బంగారు భవితే లక్ష్యంగా, వర్తమానం వారధిగా, చిటికిన వేలు ఊతమిచ్చి తోడునిచ్చేదే అమ్మ. అప్పుడే పుట్టిన లేగ దూడ తల్లి ఆవు వాత్సల్యపు స్పర్శతో అంబా అంటూ లేచి నిలబడుతుంది, చెంగు చెంగున గెంతులేస్తుంది. మాతృత్వానికి ఇంతకు మించిన ఉదాహరణ చెప్పగలమా? కోకిల తన గూట్లో గుడ్లు పెట్టిపోతే వాటిని కాళ్లతో ముక్కుతో కిందికి దొర్లించక పిల్లలయ్యేదాకా పొదిగి రెక్కలొచ్చి ఎగిరిపోయేదాకా కాపాడే కాకి తల్లిని ఏమనాలి? అమ్మ మనసు అనాలి. అటువంటి అమ్మ మనసుకు ఎన్ని చేతులెత్తి మొక్కినా తక్కువే కదా. అలాంటి అమృతమూర్తిని ఉద్దేశించి బిడ్డ తీయగా ఇలా పాడుతాడు. అమ్మా ఓం నమామి, నిన్నే సదా స్మరామి, దైవాల కన్నా దయవున్న హృదయం, వేదాల కన్నా వెలుగైన ఉదయం, మా అమ్మ మా ఇంటి దైవం, మా కంటి మాణిక్య దీపం. ఇంతటి మహత్తరమైన ఆ మూర్తికి, స్త్రీమూర్తికి, మాతృమూర్తికి వందనం, అభినందనం, ఆత్మీయ చందనం. ఇక మేరీ మాత విషయానికి వస్తే యేసు ప్రేమతత్వంలో, సేవాభావంలో, క్షమాంతరంగంలో మూర్తీభవించిన అతని మానవత్వంలో తల్లి మరియ ఎల్లప్పుడూ తొంగి చూస్తూ ఉంటుంది. విధేయత ఆ తల్లికి చెరగని అలంకారం, వినయం ఆ త్యాగమయి తరగని సంస్కారం, భగవంతుని పట్ల విశ్వసనీయత ఆమె కంఠాభరణం. 10వ పయస్ జగద్గురువులు మరియమాత గురించి మాట్లాడుతూ ఇలా అన్నారు: దేవుని నిర్ణయానికి సదా బద్ధురాలై జీవించిన ఆదర్శమూర్తి కన్యమరియ. తాను నిప్పులపై నడిచినా ఏనాడు దేవునికి దూరం కాలేదు. అన్నిటా అంతటా మీ చిత్తం నా భాగ్యం అంటూ జీవించిన వినయోదయశీలి కన్యమరి అని అంటున్నారు. మరియమాత త్రిత్వైక సర్వేశ్వరి పవిత్రాలయంగా రూపుదిద్దుకుంది పవిత్రాత్మ వర ప్రభావం వల్ల అన్నారు దివంగత జగద్గురువులు బెనెట్ గారు. సెయింట్ టెర్టూలియన్ మరియమాత గురించి మాట్లాడుతూ ఇలా అంటున్నారు: తొలి ఏవ సర్పం మాటను నమ్మి మోసపోయింది, స్వర్గాన్ని చేజేతులా జారి విడుచుకుంది. అయితే మలియేవ మరియ దేవుని సంకల్పాన్ని దూత ద్వారా తెలుసుకుని దైవ చిత్తానికి తల వంచి భాగ్యశాలిగా చరిత్రలో నిలిచిపోయింది.
కన్యమరియ గురించి మాట్లాడుతూ పోప్ ఫ్రాన్సిస్ అన్న మాటలు, God himself is honouring Mary as full of grace, kecharitomene అని అంటూ ఆయన ఇలా అంటున్నారు, "Conversion is a grace of a moment. If you accept it, you will get it. If you don't accept it, you lose it." Telugu చెబితే, పరివర్తన అనే వరం మలయ మారుతంలా మనల్ని తాకుతుంది. ఆస్వాదిస్తే సొంతమవుతుంది, వదిలేస్తే దూరం అవుతుంది. అమ్మ మరియా, క్రీస్తు ప్రభుని కన్న తల్లి, ఇప్పటి ఆపదల్లో, అంతిమ గడియల్లో మాకు తోడుగా ఉండండి. పావనాత్మ చల్లని నీడలో మా జీవితాలు సదా సాగిపోయేలా మా కోసం ప్రార్థించండి. ముళ్ళు రాళ్ళు ఉన్నా కానీ యేసు బాటలో నడిచే వరమియ్యండి. కష్టం రాని, నష్టం రాని యేసు మాట పాటించే బలమీయండి తల్లి అని ఈ పూజలో ప్రార్థిద్దాం. పూజ కొనసాగిద్దాం. లేవండి.